మేడారం సమ్మక్క సారక్క తల్లిని అమ్మవారు కొయ్యరాజులు. ఈ కొయ్యరాజులు సంస్కృతి సంప్రదాయం అనేది కొన్ని తరతరాల నుంచి వస్తున్న విద్య. ఈ విద్యలు మా తాతలు మా తాత ముత్తాతలు చెప్పేవాళ్ళు. అమ్మవారు సమ్మకేరు, అమ్మవారు సారకేరు తీసుకొని అమ్మవారి దగ్గర తీసుకొచ్చి జంపలవాగు దగ్గర జారిన బండ కాడ దయ్యాల మడుగు కాడ తీసుకొచ్చి కొన్ని మూలికలు, ఈ మూలికలు ఇక్కడ ఇక్కడ తేమమ్మా, ఇక్కడ ఇక్కడ తేము. అరబ్లా భద్రాచలం, శ్రీశైలం, కాశీ అన్ని అడవులలో, ఆదిలాబాద్ అడవులలో తీసుకొచ్చి ఆ మూలికలు తీసుకొచ్చి అమావాస్యకి తీసుకొచ్చి పెడతాము. పూజలలో పెట్టి పున్నానికి పౌర్ణానికి మూడు గడియలు ఎదురు చూస్తాము. ఆ మూలిక పూజలు సంవత్సరం పాటు ఉంచుతాము. ఆ సంవత్సరం పాటు ఉంచి అమ్మవారు దగ్గర పూజ చేసి అమ్మవారిని యాద్ చేసుకొని తాయితీ కడుతుంటే మంచి అవుతుందమ్మా. ఆ తల్లి పేరు యాద్ చేసి అమ్మవారు మీ జ్యోతిష్యం ఎలా చెబుతామంటే మా తాతలు మాకు కొన్ని గ్రంథాలు ఇస్తారు. ఆ గ్రంథాలని మేము చూస్తాము. చూసి మీ జాతకం ఎలా ఉంది, నువ్వు ఏ రోడ్డు ఏ విధ ఏ ఏ రూటు పోతే బాగుపడతావు, ఏ విధానం పోతే బాగుపడతావు, నీ భవిష్యత్తు ఎట్టుంది, నీ జీవితం ఎలా ఉందా, ఎన్ని రేఖలు ఉన్నాయా, ఎన్ని కట్లున్నాయా, ఎన్ని శంఖాలు ఉన్నాయా అని జీవిత భవిష్యత్ వర్తమానం అన్ని విషయాలు చెబుతుంటాము. అయితే మా తాతగారు మాకు చేర్పి విద్య, ఈ విద్య అందరికీ రాదు, అందరికి సాధ్యం కాదు. అయితే నలభై ఒక్క రోజు ఉంటుంది ఈ విద్య నేర్చుకోవాలంటే. ఈ నలభై ఒక్క రోజు పాటు నియమ నిష్టమంతో స్త్రీ పరస్త్రీ వ్యామోహం లేకోకుండా, స్త్రీ వ్యామోహం లేకుండా కుటుంబమే దైవంలాగా పూజిస్తూ.
ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపట్టం లేదా? నిత్య సమస్యలతో సతమతం అవుతున్నారా? మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ గారు పూర్తి పరిష్కారం చెప్తారు. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గాలి ధూళి దయ్యాలు వదిలించి బాగు చేసే యంత్రాలు ఇవ్వగలరు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. అన్ని పూజా కార్యక్రమాలు చేయబడును. ఒక్క ఫోన్ చేసి మీ సంపూర్ణ భవిష్యత్తు తెలుసుకోగలరు. మీరు ముఖ లక్షణాలు, హస్తరేఖలు, మీ ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. అంజనం వేసి చూసి చెప్పబడును. కనుదిష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, చెడు ప్రయోగాల నివారణ చేయబడును. వాటికి శక్తి పూజ చేసి శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ ప్రత్యేకంగా చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఆయురారోగ్య ఆనందాలతో వర్ధిల్లండి. ధన వశీకరణ, ప్రేమ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, సంతాన వశీకరణ, వ్యాపార వశీకరణ, విద్యా వశీకరణ, ఆరోగ్య వశీకరణకు పూజలు చేయబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. కనుదిష్టి ప్రభావం, నాగదోషం, దుష్టశక్తి ప్రయోగాలకు గురైన వారికి అత్యంత శక్తివంతమైన అఘోరా తంత్రవిద్య పూజ చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. అన్ని రోగాలకు వనమూలికలతో వైద్యం చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో అనుభవం కలిగి జ్యోతిష్య కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతూ ఎన్నో సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న విద్య, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, ప్రేమ వివాహం, శత్రుభయం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధ, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ఆరోగ్య స్థితిగతి, మానసిక ఆందోళన, భార్యాభర్తల దాంపత్య జీవితం, సంతాన దోషం, వ్యవసాయం, రాజకీయ భవిష్యత్తు, ఇలా ఏ విధమైన సమస్యలకైనా సంప్రదించండి.
జ్యోతిష్యం చెప్పబడును.
ఒక్క ఫోన్ కాల్తో మీ జీవిత శైలిని సరిదిద్దుకుని సంతోషకరమైన మార్గంలో పయనించండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నరఘోష పూజ, చెడుగ్రహ నివారణ పూజలు చేయబడును. గృహ యంత్రాలు, లక్ష్మీ వశీకరణ తాయెత్తులు ఇవ్వబడును. ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ గారు పూర్తి పరిష్కారం చెప్తారు. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గాలి ధూళి దయ్యాలు వదిలించి బాగు చేసే యంత్రాలు ఇవ్వగలరు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. అన్ని పూజా కార్యక్రమాలు చేయబడును. ఒక్క ఫోన్ చేసి మీ సంపూర్ణ భవిష్యత్తు తెలుసుకోగలరు. మీరు ముఖ లక్షణాలు, హస్తరేఖలు, మీ ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. అంజనం వేసి చూసి చెప్పబడును. కనుదిష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, చెడు ప్రయోగాల నివారణ చేయబడును. వాటికి శక్తి పూజ చేసి శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ ప్రత్యేకంగా చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఆయురారోగ్య ఆనందాలతో వర్ధిల్లండి. ధన వశీకరణ, ప్రేమ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, సంతాన వశీకరణ, వ్యాపార వశీకరణ, విద్యా వశీకరణ, ఆరోగ్య వశీకరణకు పూజలు చేయబడును. ఏ సమస్యకైనా అంజనం వేసి చూసి చెప్పబడును. కనుదిష్టి ప్రభావం, నాగదోషం, దుష్టశక్తి ప్రయోగాలకు గురైన వారికి అత్యంత శక్తివంతమైన అఘోరా తంత్రవిద్య పూజ చేయబడును. యంత్రాలు ఇవ్వబడును. అన్ని రోగాలకు వనమూలికలతో వైద్యం చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడుతున్నారు మల్లికార్జునరాజు గారు.
మనలు
విద్య, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, ప్రేమ వివాహం, శత్రుభయం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధ, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ఆరోగ్య స్థితిగతి, మానసిక ఆందోళన, భార్యాభర్తల దాంపత్య జీవితం, సంతాన దోషం, వ్యవసాయం, రాజకీయ భవిష్యత్తు, ఇలా ఏ విధమైన సమస్యలకైనా సంప్రదించ.